మనమైతే ఈజీ లైఫ్ స్టైల్ కి బాగా అలవాటు పడిపోయామండి. తక్కువ రేట్లో కావాలి, నాణ్యత ఎలా ఉన్నా పర్వాలేదు అని చెప్పేసి మన లైఫ్ స్టైల్లో ఎలా మనం తినే ఆహారం దగ్గర నుంచి అన్ని కూడా మనము కల్తీవే తీసుకుంటున్నాము. దీనివల్ల ఏంటంటే చాలా మంది అనారోగ్య పాలవుతున్నారండి. సో ముందు జనరేషన్ ఎలా ఉంది, ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది అని ఆలోచిస్తే ఎంత డిఫరెన్స్ ఉందో మీకే తెలుస్తుంది అనమాట. సో అయితే ఇప్పుడు కొంచెం మారుద్దామండి అంతా కూడా. సో లైఫ్ స్టైల్ అంతా కూడా సహస్ర ఫార్మ్స్ లో అయితే ఉన్నాను. మీకు అందరికీ తెలుసు సహస్ర ఫార్మ్స్ మనకు అనంతపురంలో కళ్యాణదుర్గం రోడ్ లో వస్తుందండి. సో వీళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్ ని అందిస్తున్నారు అనమాట. మనకైతే తక్కువ ఉష్ణోగ్రతతో ఈ ఆయిల్ రెడీ అవుతుంది. దీనివల్ల మనకి హెల్త్ కి చాలా బెనిఫిట్ ఉంటుంది. సో హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండవు, హార్ట్ సంబంధించిన కానివ్వండి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏం రావన్నమాట. తక్కువ కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. ఒమేగా త్రీ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి ఇలాంటి ఆయిల్స్ మనం వాడినట్లయితే. సహస్ర ఫార్మ్స్ the first branch అనమాట. రజాక్ ఫంక్షన్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. ఇక్కడే మనకు మొత్తం మేకింగ్ జరుగుతుంది. మొత్తం కోల్డ్ ప్రెస్ ఆయిల్ చూడండి. గ్రౌండ్ నట్స్ కూడా మనం ఇంట్లో ఏవైతే వాడతామో అదే క్వాలిటీ గ్రౌండ్ నట్స్ ఉపయోగించి వీళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్ అనేది తయారు చేస్తున్నారండి. చూడండి, Groundnut oil only two eighty rupees మాత్రమే లీటర్ వచ్చేటప్పటికి. చూడండి, ఇలాగా మొత్తం అంతా కూడా కోల్డ్ ప్రెస్ అవుతుంది. కింద చూస్తే మీకు ఆయిల్ అంతా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఆయిల్ అనేది ఇట్లా ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని మనము తీసుకుంటున్నామండి. ఇవన్నీ మనము వన్ లీటర్ గాను ఫైవ్ లీటర్స్ గాను టిన్స్ కేసి మనము సేల్ చేస్తున్నాము. చూసారు కదండి స్వచ్ఛమైన గానుగ నూనె ఎలా తయారు చేస్తున్నారు. గ్రౌండ్ నట్ వచ్చేటప్పటికి మనకు లీటర్ వచ్చి టూ ఎయిటీ వస్తుంది. లీటర్ వైజ్ ఉన్నాయండి. మనకి ఇలాగా ఫైవ్ లీటర్స్ టీన్స్ కూడా అందుబాటులో అయితే ఉన్నాయి. అలాగే ఎలాంటి కల్తీ లేకుండా ప్యూర్ ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి అమ్ముతున్నారండి వీళ్ళైతే. ఇదైతే నువ్వుల నూనె లీటర్ వచ్చేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. గిటక కొబ్బరితో తయారు చేసిన ఆయిల్ అండి ఇది. సో మనకు వంటకు కానివ్వండి అండ్ మనకు హెయిర్ కి అలాగే మన డైట్ కూడా చాలా యూజ్ అవుతుందండి. Pure coconut oil five fifty rupees litre. వీటితో పాటు వీళ్ళ దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్, ఆముదం దొరుకుతుంది. ప్యూర్ హనీ కూడా దొరుకుతుందండి వీళ్ళ దగ్గర.
ఈ సహస్ర ఫార్మ్స్ మాకు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి తెలుసండి. ఫస్ట్ నుంచి మేము ఇదే ఆయిలే వాడుతున్నాము. అంటే ఇంత ప్యూరిటీ ఆయిల్ నేను అనంతపూర్లో చాలా తిరిగాను, ఎక్కడ ఇంత ప్యూరిటీ ఆయిల్ అయితే నాకు ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు మేము వాడబట్టి కూడా టూ ఇయర్స్ అవుతుంది. మా ఇంట్లో ఎప్పుడు వచ్చినా ఫైవ్ లీటర్ కానీ తీసుకెళ్తాము. ఇప్పుడు కూడా అయిపోయింటే తీసుకెళ్ళడానికి వచ్చాము అంతే.
చూసారు కదండి, మీరు కూడా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలనుకున్నట్లయితే డెఫినెట్లీ మీ కిచెన్ లో ఉన్న ఆయిల్స్ అయితే చేంజ్ చేయాలన్నమాట. వంట నూనె కానీ ఇవన్నీ మార్చాల్సి ఉంటుందండి. సో ఇవి కూడా మనకు బడ్జెట్ లో ఇస్తున్నారు. అది కూడా ఎలాంటి కల్తీ లేకుండా ప్యూర్ స్వచ్ఛమైన నూనె అయితే అందిస్తున్నారండి సహస్ర ఫార్మ్స్ వాళ్ళు. వీళ్ళు అనంతపురంలో టూ బ్రాంచెస్ ఉన్నాయండి. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేటప్పటికి కళ్యాణదుర్గం రోడ్డు రజాక్ ఫంక్షన్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. అదే విధంగా కళ్యాణదుర్గం రోడ్ లోనే జొన్న ఐరన్ మట్ ఆపోజిట్ లో Sahasra farms and millet house అని చెప్పేసి సెకండ్ బ్రాంచ్ ఉంటుందండి. టూ నెంబర్స్ నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. మనకు లోకల్లో ర్యాపిడో కూడా ఉంటుంది అనమాట అందుబాటులో. మీకు కావాల్సినవి మీరు బుక్ చేసుకోవచ్చు అండి. సో ఇలాంటి వీడియోస్ కోసం చూసే అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.